ఎగుతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మాదిగలు మాదిగ పెద్దలు మోతుపల్లి నరసింహన్న గారికి అదేవిధంగా బహుజన్ల ఆశాజ్యోతి అన్న నంద సూర్యప్రకాష్ అన్న అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మాదిగ పెద్దలు సోదరులందరికీ కూడా పేరు పేరున మాది తరఫు నుంచి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఒక మాదిగ శక్తిగా అవతరించబోతున్న ఈ యొక్క వేదిక ద్వారానే మేము తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర తెలంగాణ నలుమూల ప్రాంతం అంతా కూడా ఇప్పటికే చాలా మంది నర్సింహాలతో సంప్రదించి చాలా మంది ప్రొఫెసర్స్ ప్రొఫెసర్సు డాక్టర్స్ అడ్వకేట్స్ మాదిగా పెద్దలందరూ కూడా ఇక్కడ చాలా సంవత్సరం పాటు నుంచి సమావేశాలు మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి దీనికి దీర్ఘకాలమైన ఆయన కార్యాచరణను వేసుకొని రెండు పర్సెంట్ జీరో ఫైవ్ పర్సెంట్ ఉన్నోళ్ళు కమ్మ వెల్మ రెడ్డి కులస్తులు ఏదైతే ఆధిపత్యం ఉన్నారో ఈరోజు ముస్లింలు ఎంఐఎం పార్టీ ద్వారా ఏడు సీట్లతోని రాజ్యాధికారంలో ఎట్లా విరతుందో మనం యాభై లక్షల మంది మాదిలున్నా మాది ఉపకులాలున్నా మరి ఎందుకు ఇంత ఓటుదార చైతన్యం రాకపోతున్నామో కాబట్టి రాజ్యాధికారంలో మన వాటాయిందనేది దాని సంగతితో తీర్చడానికి తేల్చడానికి మంది నరసింహన్న గారు తన యొక్క నడువును బిగించి ముందుకు నడుస్తున్నారు దీంట్లో అందరూ కూడా దీని భాగస్వాములు కావాలి దీంట్లో వర్గీకరణ ఉద్యమం ముప్పై సంవత్సరాలు జరిగింది దాంతో ఏమీ రాలే కానీ రాజ్యాధికారంతో మనకున్న సమస్యలన్నీ కూడా తీర్తాయని ఒక ప్రగాఢమైన నమ్మకంతో ముందుకెళ్తున్నాం కాబట్టి దీని అందరూ కూడా దీన్ని స్వాగతించి దీంట్లో భాగస్వాములు కావాలని కోరుకోవాలి సాధించడానికి మరి ఎట్లా చేస్తే బాగుంటుందో వారు చెప్పటం చాలా సంతోషకరమైన విషయం వారి ఎంకరేజ్మెంట్కు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు ఇకపోతే ఇప్పుడు మన లక్ష్యం ఒకటి ఇప్పుడు మనం ఎక్కడున్నాం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనం మాదిగ జాతి ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డది ఈ పన్నెండు సంవత్సరాల్లో వాస్తవంగా చెప్పాలంటే మాదిగ జాతి నిర్వీర్యమైపోయే కాలం వచ్చింది ఎంపీలు లేరు ఎమ్మెల్యే లేరు మంత్రులు లేరు అసలు ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో వాస్తవంగా చెప్పాలంటే మనం చాలా వెనుకబడి ఏ ముప్పై నలభై సంవత్సరాలు మరొకసారి వెనుకకు పోయినట్టు పరిస్థితి వచ్చింది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం కాబట్టి యాభై లక్షల మంది ఉన్న మనం మరి ఈ స్థితిలో ఉండాల్సిన అవసరం ఏముంది అంబేద్కర్ చెప్పినట్టుగా ఓటు బలమై ఓటు శక్తి కాదు ఎన్ని కోట్లు పెట్టినా దాన్ని కొనలేనటువంటి శక్తి ఉన్నటువంటి ఓటు ఆ ఓటు వల్లనే కదా ఎవరైనా ఇలా ఎమ్మెల్యేలు అవుతున్నారు మంత్రులు అవుతున్నారు ముఖ్యమంత్రులు అవుతున్నారు ప్రధానమంత్రులు అవుతారు కానీ ఈ తెలంగాణ మాదిగలకు మాత్రం కనీస రిప్రజెంటేషన్ కూడా లేకుండా ఇది చాలా బాధాకరమైన సందర్భం సందర్భంగా తెలియజేస్తాను అందుకే ఇవాళ మరి ఇట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వాస్తవంగా నేను చేయటం జరిగింది ఎట్లా చేసేది లేదు ఎవరిని తిట్టేది లేదు ఎవరిని కొట్టేది లేదు మనకున్న ఓటును మనం జాగ్రత్తగా ఎట్లా చేస్తే బాగుంటుందో మనం ఆర్గనైజేషన్ ద్వారా మరి చెప్పవలసిన అవసరం ఉంది ఆ రకంగా ఆర్గనైజేషన్ ద్వారా మన మానవ శక్తిని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను ఈ ఎన్నికలలో తప్పకుండా మనం ఏంటి శక్తి అసలు మనకున్న బలం ఏమిటో ఖచ్చితంగా మనం నిరూపించవలసిన అవసరం ఉంది ఆ విధంగా నిరూపించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా వీళ్ళందరూ పల్లెల్లో కూడా మనం మాదిక జాతి మొత్తం పిల్లలంతా బాగా చదువుకున్నారు ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు దొరికినటువంటి వాళ్ళకు కూడా సరైన ప్లేసులు లేవు వాళ్ళకు ఉద్యోగం ఎక్కడో పడేసినట్టుగా ఉంటుందే తప్ప ఫోకల్ పాయింట్లలో ఎక్కడ కూడా మరి వేయటం లేదు చాలా చిన్న చుక్క అదే రకంగా అడుక్కునే కారణం మనం ఉన్నాం ఎంతసేపు మరి రేషన్ కార్డు కాడ మనం ఉన్నాం ఇల్లు మనం ఉన్నామే తప్ప రాజ్యాధికారంలో మనం లేము మాదిక జాతి మొత్తంగా దీన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్ర ఈ పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్నదని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఏది ఏమైనా తప్పకుండా జాతి మొత్తం ఏకం కావాలి అయినదని కూడా మరొకసారి సందర్భంగానే తెలియజేస్తాను దీనికోసం ఎంత త్యాగమైనా చేద్దాం ఏమైనా చేద్దాం ముఖ్యంగా ఎనకపోయేది లేదు మన భాగస్వామ్యం ఏమిటో మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాజ్యాధికారం లేకుండా మనంగా బాట లేకుండా రాజ్య అది రాజ్యాధికార శక్తి లేకుండా మనం ఏం చేయలేము పొలిటికల్ శక్తి కావాలి పొలిటికల్ శక్తి ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం తప్ప అది లేకుండా మనం ఏం చేయలేము అన్ని కులాలు బాగుపడ్డాయంటే వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ శక్తి వల్లనే వాళ్ళు బాగుపడరు అనేటువంటిది గమనించాలి ఇవాళ రెడ్లైనా బాగుపడడానికి కారణం అధికారమే కమ్మలు బాగుపడడానికి అధికారం అధికారం అధికారమే అదేవిధంగా వెలుమలు బాగుపడడానికి కూడా అధికారం అనేటువంటిదే గమనించాలి కాబట్టి అటువంటి అధికారం మనకెందుకు లేదు మనం ఎందుకు సాధించుకోలేకపోతున్నాం కారణం ఏంటి మన బలహీనత ఏమిటి ఇవన్నీ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది రాబోయే కాలంలో అటువంటి బలహీనత నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది రాజకీయంగా మనం ఎదగాల్సిన అవసరం ఉంది మనం మంత్రులం అవుతాం అదేవిధంగా ఎమ్మెల్యేలు అవుతాం అదే రకంగా రాజకీయ శక్తితో ఏ పనైనా ఈ రాష్ట్రంలో చేసుకునేటువంటి అవకాశం మన జాతికి వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేనేదో ఆశించగా ఈ అవమానాన్ని భరించలేకపోతా ఉన్నా వాస్తవంగా ఎంపీ సీట్లు లేకపోతే నేను ధర్నా చేశాను అదే రకంగా నేను వారం పది రోజులు మనిషిని కాకుండా జ్వరంతో పడుకున్నాను ఏది ఏమైనా ఒక విషయాన్ని గమనించాలి మనమంతా ఒకటి కావాలి మాదిగలంతా ఒకటి కావాలి మాదిగ శక్తిని నిరూపించాలి అధికారంలో వాటా తీసుకోవాలి మన జాతిని బాగు చేసుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నిజంగా ఇంతమంది తమ్ముళ్ళంతా వచ్చారు రోజు వస్తూ ఉన్నారు వీళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఇవాళ ఒక మాట చెప్పాలంటే ఎవరికి వాళ్ళు ఆర్గనైజ్ చేయాలి ఈ శక్తిని రోజు రోజు పెంచుకుంటూ పోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ మరొకసారి మీ అందరికీ ఒకరి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో చాలా పని చేయాల్సినటువంటి అవసరం ఉంది రోజువారీగా మనం గడవాల్సిన అవసరం ఉంది మన సంఖ్యను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది జాతి చైతన్యం కోసం ముందుకు సాగవలసిన అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ ముఖ్యంగా మరి మన ప్రకాశన వారి కోసం ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా చాలా సంతోషం వారు ఇచ్చినటువంటి సలహాలను తప్పకుండా పాటించడమే కాదు ఈ యొక్క ఆర్గనైజేషన్లో వాళ్ళకు ప్రముఖ పాత్ర వారికి ఉండాలని ఉండాలని కూడా ఈ సందర్భంగా అంత వారికి ఉన్న మరి శక్తి కానీ వారికి ఉన్న ఆలోచన విధానం కానీ బలమైనటువంటి ఆలోచన విధానం ఉన్నది దాన్ని మొదలుపెట్టి కూడా మనం ముందుకు పోదామని మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను అందరికీ కూడా ನೂತನ ಸಂವತ್ಸರ ಶುಭಾಕಾಂಕ್ಷೆಗಳು ಮಾರಿಯಲ್ಲಂದರೆ ಕೂಡ ನೂತನ ಸಂವತ್ಸರ ಶುಭಾಕಾಂಕ್ಷೆಗಳು ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ತಿಳಿಯಿಸ್ತು ನಮಸ್ಕಾರ